ఇప్పుడు పరిస్థితి తెలంగాణలో allu arjun versus Telangana గవర్నమెంట్‌గా మారిపోయిందండి. ఎంత దారుణంగా ఉందంటే allu arjun ఇంటి మీద వెళ్ళి మరి రాళ్ళు వేయడం చూసాం మనమైతే. అక్కడికెళ్ళి పూల కుండీలు పగలగొట్టడం చూసాం. వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం చూసాం. అది సం ఒక ఒక సంస్థ సంబంధించి ఇద్దరు సంస్థలైతే అక్కడికెళ్ళి వాళ్ళ మీద అయితే దాడి చేయడం చూసాం. దీన్ని ఎంతవరకు సమర్థించాలి? ఇది గూండాయి రాజ్ గూండాయిజం జరుగుతుందా తెలంగాణలో? లా ఆర్డర్ ఉందా లేదా అనేది చూడాలి అదొక విషయం. తర్వాత revanth రెడ్డి గారు ఏదో ఆహ్, ట్విట్టర్‌లో అయితే ఎక్స్ వేదికగా అయితే ఒక పోస్ట్ అయితే పెట్టారు. వాళ్ళని కఠినంగా శిక్షించండి, వాళ్ళని అరెస్ట్ చేసి అని చెప్పడం చూసాం. సరే, ఏదేమైనప్పటికీ అసలకి ఏం జరుగుతుంది? allu arjun అంత దారుణమైన తప్పు చేశాడా? ఎవరినైనా మర్డర్ చేశాడా? ఎవరినైనా ఎళ్ళి డైరెక్ట్‌గా చంపేశాడా? ఇండైరెక్ట్‌గా ఒక జరిగిన దాని విషయాన్ని అక్కడ గవర్నమెంటు ఒక పక్కన allu arjunని ద్రోహిగా చూపిస్తుంది. అలానే దోషిగా చూపిస్తుంది. అటు పక్కన allu arjun ఏమో పోలీసుల్ని ఆహ్, దోషులుగా చూపిస్తున్నాడు. ఇక్కడ తప్పు ఎవరనేది పక్కన పెట్టేస్తే, అది అనుకోకుండా అన్‌ఫార్చునేట్‌లీ జరిగిన ఒక ఇన్సిడెంట్ అందరికి తెలిసింది అది. అక్కడికెళ్లారు, క్రౌడ్ గుమిగూడింది, అది జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత న్యాయస్థానంలో తప్పులు నిర్ణయిస్తుంది. ఆ తప్పులు నిర్ణయించే లోపే ఇలా సంఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆహ్, revanth రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడడం కావచ్చు, ఆహ్, మరి ఈరోజు ఆయన ఇంటి మీద దాడులు చేయడం కావచ్చు, allu arjun ఇంటిపైన దాడులు చేయడం కావచ్చు, ఇలా రకరకాలుగా అయితే మా మారిపోతూ ఉంది. అసలుకి తెలంగాణలో ఒక చట్టం అంటూ ఉందా? ఒక న్యాయస్థానం అంటూ ఉన్నట్టయితే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి నాకైతే అర్థం కావట్లేదు. దీన్ని కే-, కేవలం ఆహ్, revanth రెడ్డి గారి దీన్ని ప్రలోభ పెట్టి allu arjun భయపెట్టి ఇవన్నీ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తప్పు ఒప్పుకోవాలని అన్నట్టుగా అయితే ప్రవర్తిస్తున్నట్టు తెలుస్తుంది. ఒక పక్క allu arjun కూడా ఏం తగ్గట్లేదు, ఖచ్చితంగా నా తప్పు ఏం లేదనేది అతనైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం చూస్తున్నాం. ఒక పక్కన revanth రెడ్డి ఏమో తప్పు allu arjun అయితే ఒక పక్కన చెప్పడం చూస్తున్నాం. మరి ఈ రెండింటి మధ్యలో సంఘర్షణ మధ్యలో అయితే ఆహ్, బలి పశువులు అవుతుంది ఎవరైనా ఉన్నారంటే మధ్యలో ఇలాంటి వాళ్ళే. ఇప్పుడు నిన్న allu arjun ఇంటికి ఇంటికి పోయి దాడులు చేయడం వల్ల వాళ్ళు అరెస్ట్ కావడం చూసాం. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. అంత ఆవేశంగా వెళ్ళాల్సిన అవసరం లేదు allu arjun ఇంటికి మీదకి. మరి చూడాలి. ప్రస్తుతానికైతే ఇది ఒక అర్థం కాని విషయం. ఉమ్, ఎవరు ఎవరి తరహాలో వాళ్ళైతే allu arjun తరపున allu arjun నేను తప్పు చేయలేని మాట్లాడుతున్నాడు. గవర్నమెంట్ తరపున రా-, revanth రెడ్డి గారు, పోలీసులు ఆ, మా తప్పేం లేదు, allu arjun తప్పు చేసిన మాట్లాడుతున్నారు. ఫైనల్గా న్యాయస్థానంలో అయితే జడ్జిమెంట్ అయితే రావాల్సి ఉంటుంది. allu arjun తప్పు చేశాడా లేదనేది చూద్దాం. ప్రస్తుతం అయితే ఆ, బెయిల్లో ఉన్నాడు కాబట్టి ఇంకా allu arjun ఆ, న్యాయస్థానంలో చర్చలు జరిగిన తర్వాత దీని అయితే ఒక కన్క్లూజన్ వస్తుంది. ఆ, గవర్నమెంట్ తప్పు చేసిందా లేకుంటే allu arjun తప్పు చేశాడా అనేది అప్పటిదాకైతే మనమైతే దీని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదనిపిస్తుంది. కానీ ఒకళ్ళొకళ్ళైతే దీని అయితే ఆ, ప్రెస్ మీట్లు పెట్టి ఒకరి మీద ఒకరు ఆరోపణలు అయితే చేసుకుంటున్నారు. తప్పులు న్యాయస్థానంలో తెలుస్తుంది.